ఇంగ్లాండ్తో ఐదో టెస్ట్లో టీమిండియా పుంజుకుంది. బ్యాటింగ్తో తడబడిన భారత్ బౌలింగ్లో దుమ్మురేపింది. ముఖ్యంగా బౌలింగ్లో కనుక చూసుకున్నట్టయితే మహమ్మద్ సిరాజ్ అలాగే ప్రసిద్ధ కృష్ణ ఇద్దరు కూడా చెరొక నాలుగు వికెట్లతో ఇరగదీసేశారు. మాస్ బౌలింగ్తో భారత జట్టు విర్రవీగిందని చెప్పాలి. ఇక ఈ దెబ్బతో ఇంగ్లాండ్ జట్టు చేతులెత్తేసింది. ముఖ్యంగా ఇంగ్లాండ్ జట్టు బ్యాటర్లో వరుసగా క్యూ కట్టారు. అయితే ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో యాభై ఒక్క పాయింట్ టూ ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆల్అౌట్ అయింది. జాక్ క్రాలీ అరవై నాలుగు పరుగులు, హ్యారీ బ్రూక్ అలాగే యాభై మూడు పరుగులు, వీళ్ళిద్దరూ కూడా హాఫ్ సెంచరీలతో రాణించగా బెన్ డకెట్ నలభై మూడు పరుగులతో దూకుడుగా ఆడాడు. తీవ్రంగా గాయపడిన క్రిస్ వోక్స్ బ్యాటింగ్కు దిగలేదు. భారత బౌలర్లలో సిరాజ్, ప్రసిద్ధ కృష్ణతో పాటుగా ఆకాష్ దీప్ కూడా ఒక వికెట్ పడగొట్టాడు. అంతకు మునుపు రెండు వందల నాలుగు పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు ఆటను ప్రారంభించిన టీమిండియా ఇక రెండు వందల ఇరవై నాలుగు పరుగులకి కుప్పకూలింది. ఇక ఓవర్ నైట్ బ్యాటర్లు కరుణ్ నాయర్ యాభై ఏడు పరుగులు చేయగా సుందర్ ఇరవై ఇరవై ఆరు పరుగులు చేసి నిరాశపరిచారు. ఇంగ్లాండ్ బౌలర్లలో గస్ అట్కిన్సన్ ఐదు, అలాగే జోష్ టంగ్ మూడు వికెట్లు పడగొట్టారు. క్రిస్ వోక్స్కి ఒక వికెట్ దక్కింది. అయితే ఇంగ్లాండ్కు తొలి ఇన్నింగ్స్లో ఇరవై మూడు పరుగుల చాలా తక్కువ ఆధిక్యత లభించింది. అయితే ఇంగ్లాండ్ ఓపెనర్లు బస్ బాల్ ఆడి చూసిన తర్వాత ఈ మ్యాచ్లో టీమిండియా పుంజుకుంటుందని ఎవ్వరూ అనుకోలేదు. కానీ భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ను కట్టడి చేశారు. ముఖ్యంగా సిరాజ్ అసాధారణ ప్రదర్శనతో అదరగొట్టాడు. ఇక ఇంగ్లాండ్ ఓపెనర్లు Ben Duckett, Zak Crawley Bazball గేమ్తో తన ఇన్నింగ్స్ను దూకుడుగా ప్రారంభించారు. అయితే స్విచ్ హిట్, రివర్స్ స్వీప్ అలాగే రివర్స్ స్కూప్ షాట్లతో భారత బౌలర్లపై విరుచుకుపడ్డారు. టీ ట్వంటీ తరహా బ్యాటింగ్తో ఇరగదీశారు. దూకుడుగా ఆడుతున్న బెన్ డకెట్ను ఆకాష్ దీప్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో ఒక్కసారిగా భారత జట్టుకు బ్రేక్ త్రూ వచ్చింది. అయితే ఇక ఇక్కడ మనం చూసినట్టయితే తొలి వికెట్కు నమోదైన తొంభై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెలది తెరదించాడు. క్రీజ్లో ఓలీ పోప్ రాగా నలభై రెండు బంతుల్లో జాక్ క్రాలీ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దాంతో ఇంగ్లాండ్ పదహారు ఓవర్లలోనే నూట తొమ్మిది పరుగులకు ఒక్కటే వికెట్ కోల్పోయి లంచ్ బ్రేక్కి వెళ్ళింది. అయితే రెండో సెషన్లో మాత్రం భారత బౌలర్లు బూస్ట్ తాగొచ్చారో ఏమో తెలియదు కానీ జూలైతే విదిలిచ్చేశారు. సెంచరీ దిశగా సాగిన జాక్ క్రాలీ అరవై నాలుగు పరుగులు చేసి వ్యక్తిగతంగా క్రీజ్లో ఉండగా అతన్ని ప్రసిద్ధ కృష్ణ క్యాచ్ అవుట్గా వెనుతిరిగి పంపించేశాడు. ఆ కాసేపటికే ఓలీ పాప్ను సిరాజ్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. రివ్యూ ద్వారా భారత్ ఈ ఫలితాన్ని రాబట్టింది. ఈ పరిస్థితుల్లో జో రూట్, హ్యారీ బ్రూక్ ఇద్దరు కూడా ఆచితూచి ఆడారు. పిచ్ బౌలింగ్కు అనుకూలంగా మారడంతో ఇంగ్లాండ్ పరుగుల వేగం తగ్గించింది. ప్రమాదకరమైన జో రూట్ను సిరాజ్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. ఇక ఆ తర్వాత జాకో బెతల్ను కూడా సిరాజ్ ఎల్బీగా పం పంపించేశాడు. మరోవైపు జెమ్మీ స్మిత్, జెమ్మీ ఓవర్టన్లు వరుస ఓవర్లలో ప్రసిద్ధ కృష్ణ వెనక్కి పంపగా ఇక ఆ తర్వాత ఇంగ్లాండ్ రెండు వందల పదిహేను పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి ఇక టీ బ్రేక్ వెళ్ళింది. ఆఖరి సెషన్లో ఇక అట్కిన్సన్తో కలిసి హ్యారీ బ్రూక్ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. బౌండరీలతో జోరు కనపరిచిన అట్కిన్సన్ను ఇక ప్రసిద్ధ కృష్ణ పెవిలియన్కు చేర్చాడు. జోష్ టంగ్ not out సాయంతో హ్యారీ బ్రూక్ భారీ షాట్లు వేగంగా ఆడే ప్రయత్నం చేయగా ఈలోపు వర్షం అంతరాయం కలిగింది. ఆ తర్వాత తిరిగి ఆట ప్రారంభమైనప్పటికీ కూడా బ్రూక్ యాభై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని స్ట్రైకింగ్ తీసుకుంటూ ఒంటరి పోరాటం చేశాడు. బ్రూక్ను సిరాజ్ క్లీన్ బౌల్ చేయడంతో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ అనేవి పూర్తయిపోయాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.